హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మనం అన్ని రకాలుగా వడియాలు అనేది చేసుకుంటాం కదా. వడియాల్ని ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇలా కూడా చేసుకుంటే ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇలా చేసుకుని ఒక బాక్స్లో కనుక నిల్వ ఉంచుకుంటే మనం ఎప్పుడంటే అప్పుడు మనం వీటిని వేయించుకొని తినేయచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకొని వీటిని వేయించుకొని తింటే మీరు పప్పుచారులో కానీ దేంట్లోకైనా కూడా వీటిని తినేయచ్చు. మనం చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ. ఇవి ఇంట్లో ఉన్న వాటితోంటే ఈ వడియాలు అనేది మనం ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నెలో మనం హాఫ్ కప్పు అటుకుల్ని తీసుకొని వీటిని రెండు మూడు సార్లు కడగాలి. అయితే నేను తీసుకున్న అటుకులు కొంచెం లావు అటుకులు. ఇలా మనం రెండు మూడు సార్లు వాటర్ కడిగి ఇందులో కొన్ని వాటర్ని యాడ్ చేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు వీటిని నానబెట్టుకోండి. ఇప్పుడు అటుకులు నానిపోయిన తర్వాత మనం ఒక మిక్సీ జార్లో వీటిని వేయాలి. ఇప్పుడు ఈ అటుకుల్ని వేసిన తర్వాత మనం మిగిలిపోయిన రైస్తో కూడా వడియాలు అనేది చేసుకోవచ్చు. నేను మిగిలిపోయిన ఒక కప్పు వండుకున్న రైస్ని తీసుకొని మనం ఇందులో యాడ్ చేస్తున్నాము. ఈ విధంగా మిగిలిపోయిన అన్నంతో కూడా వడియాలు అనేది ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఇందులో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీరు ఇందులోనే కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని బౌల్లో వేసుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ జార్లో కొన్ని వాటర్ని యాడ్ చేసి ఇప్పుడు ఇందులోనే మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పూర్తిగా కలిసే వరకు కలుపుకోవాలి. మనకు కలుపుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకొని స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని ఇందులో వాటర్ని యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులో రెండు నుంచి మూడు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్, ఇప్పుడు మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న పిండిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మనం మిక్సీ పట్టుకున్న దాన్ని వేసుకోవాలి. ఇలా పిండిని వేసుకున్న తర్వాత దీన్ని కలుపుకుంటూనే ఉండాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని దీన్ని కలుపుకుంటూ ఉండండి. స్టవ్ని స్లిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని కలుపుకుంటూ ఉంటే ఇది ఉడికిపోతుంది. మనకు ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలలో ఈ పిండి అనేది కలుపుకుంటూ ఉంటే పిండి చిక్కబడిపోతుంది. పిండి ఈ విధంగా చిక్కబడ్డాక ఇందులో హాఫ్ స్పూన్ వాము, ఒక రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి. వడియాల పిండి ఎప్పుడు కానీ కింద అడుగంటిపోతుంది, ఎందుకంటే పలచగా ఉంటుంది కాబట్టి మనం కలుపుకుంటూనే ఉండాలి. దగ్గరుండి కలుపుకుంటుంటే పిండి అనేది అడుగంటుకోకుండా ఉంటుంది. ఈ విధంగా చిక్కబడ్డాక మీరు స్టవ్ అనేది ఆఫ్ చేసి దీన్ని పక్కకు పెట్టి చల్లార్చుకోండి.
ఇది చల్లారాక ఇంకా చిక్కబడిపోతుంది. పిండి చల్లారాక కొంచెం ఉండలుగా అనిపిస్తే మీరు ఈ విధంగా కలుపుకోండి, పిండి అనేది కలిసిపోతుంది. ఇప్పుడు ఒక కవర్ పైన కానీ క్లాత్ పైన కానీ ఈ విధంగా కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని పువ్వుల్లాగా పెట్టుకోవాలి. ఈ విధంగా పిండిని అంతటిని చేసుకొని మీరు ఎండలో ఆరబెట్టుకోవాలి. అయితే కొంచెం ఎండలో ఆరబెట్టుకుంటే మీకు తొందరగా ఆరిపోతాయి, వడియాలు అనేది తొందరగా ఎండిపోతాయి. ఈ విధంగా పిండిని అంతటిని పెట్టుకోండి. ఈ విధంగా పిండిని అంతటిని పెట్టుకున్న తర్వాత మనం వీటిని ఎండలో ఆరబెట్టిన తర్వాత మనకు ఈ విధంగా ఎండిపోతాయి. అయితే ఒకరోజు ఎండలో పెట్టిన తర్వాత మళ్ళీ ఈ విధంగా ఆరిపోతాయి. మనం ఇంకొక వైపు తిప్పుకొని మళ్ళీ ఒకరోజు ఎండలో పెట్టుకుంటే మనకి వడియాలు అనేది ఎండిపోతాయి. ఈ విధంగా అన్నింటిని తీసుకున్న తర్వాత రివర్స్లో పెట్టి వీటిని ఎండలో పెట్టుకోండి. మనకి అప్పుడప్పుడు అన్నం వండుకున్నప్పుడు కొంచెం మిగిలిపోతుంది కదా, అట్లాంటప్పుడు ఈ విధంగా వడియాలు అనేది ట్రై చేయొచ్చు. ఈ విధంగా మనం ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత మనకు ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఇవి పూర్తిగా ఆరిపోయిన తర్వాత మీరు వీటిని ఒక బాక్స్లో నిల్వ చేసి ఉంచుకోవచ్చు. ఇవి ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు, ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసి వీటిని వేయించుకోవాలి. స్టవ్ని మీడియం టు కొంచెం హైలో పెట్టుకొని వీటిని వేయించుకోండి. మనం ఉడికించిన అన్నంతో వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ అనేది చల్లగా ఉంటాయి, ఇవి క్రిస్పీగా ఉండవు. మీడియంలో పెట్టుకుంటే ఇవి క్రిస్పీగా ఉంటాయి. మనం వండుకునే నార్మల్ రైస్తోనే ఈ వడియాలు అనేది చేసుకున్నాం కాబట్టి వడియాలు కూడా చాలా రుచిగా ఉంటాయి. ఇలా వడియాల్ని మనం వేయించుకొని మనం పప్పుచారులోకి దేంట్లోకైనా కూడా తినేయచ్చు. పిల్లలకు కూడా ఈ విధంగా స్నాక్గా కూడా చేసి ఇవ్వచ్చు. పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా మీరు బాక్స్లోకి ఈ వడియాలు అనేది పెట్టి ఇవ్వచ్చు. అన్నం మిగిలిపోయినప్పుడు మనకు అప్పుడప్పుడు ఏం చేయాలో తెలియదు కదా, అలాంటప్పుడు ఈ విధంగా వడియాలు అనేది ట్రై చేయొచ్చు. ఒక కప్పు అన్నంతో ఈ విధంగా వడియాలు అనేది సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ వడియాలు అనేది ఒకసారి ట్రై చేసి చూడండి. మనం సగ్గుబియ్యంతో రైస్ పిండితో కాకుండా ఈ విధంగా వండుకున్న అన్నంతో కూడా వడియాలు అనేది చేసుకోవచ్చు. ఎంతో క్రిస్పీగా ఉండే వడియాలు అనేది రెడీ అయిపోయాయి. చూసారు కదా ఈ క్రిస్పీగా ఉండే వడియాలు, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.